మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ ప్రైజ్ లార్డ్, వందనాలండి. మరి ఈరోజు దేవుని మాటల నుంచి ఒక మాటను మనం చూసినట్లయితే యిర్మీయా గ్రంథము పదిహేడవ అధ్యాయము ఏడవ వాక్యము వచనంలో నుంచి మనం చూసినట్లయితే, యెహోవాను నమ్ముకొనువాడు ధన్యుడు, యెహోవానికి ఆశ్రయముగా ఉండును. దేవునికి మహిమ కలుగునుగాక. మరి యెహోవాను నమ్ముకున్నవాడు ధన్యుడు. ఎవరైతే దేవుణ్ణి నమ్ముతున్నారో, దేవుణ్ణి విశ్వసిస్తున్నారో వారు ధన్యులుగా ఉంటున్నారు. అంత మాత్రమే కాదు, దేవుడు వానికి ఆశ్రయముగా ఉండును. దేవుడు వారికి ఆశ్రయముగా ఉంటాడంట. మరి ఎంతమంది ఈ మాట నమ్ముతున్నారో, విశ్వసిస్తున్నారో వారి జీవితంలో దేవుడు తప్పకుండా కార్యం చేస్తాడని నేను నమ్ముతున్నాను. నమ్మిన వారు కామెంట్ చేయండి ఆమెనని. కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని ఆశీర్వదించునుగాక. May God bless you. Praise Lord.